నందమూరి బాలకృష్ణ నూట తొమ్మిదవ సినిమా టైటిల్ విషయంలో గత కొన్ని రోజులుగా అనేక రకాల గాసిప్స్ వైరల్ అవుతున్న విషయం తెలిసిందే. అయితే ఫైనల్గా ఆ విషయంలో మేకర్స్ క్లారిటీ ఇచ్చేశారు. పూర్ణిమ రోజున విడుదల చేసిన టైటిల్ టీజర్ ద్వారా ఈ చిత్రానికి డాకు మహారాజ్ అనే ఇంట్రెస్టింగ్ టైటిల్ను ప్రకటించారు. బాబీ కొల్లి దర్శకత్వం వహిస్తున్న ఈ చిత్రం మాస్ ప్రేక్షకులకు పక్కా ఎంటర్టైనర్గా ఉంటుందని చిత్ర యూనిట్ తెలిపింది. ఈ సినిమాకు సంబంధించిన టైటిల్ టీజర్లో బాలయ్య స్టైలిష్ రగ్డ్ మాస్ అవతార్లో కనిపిస్తూ అభిమానులకు విశేషంగా ఆకట్టుకున్నారు. డైరెక్టర్ బాబీ కొల్లి ఈ సినిమాతో ప్రేక్షకులను ఒక గ్రాండ్ థియేట్రికల్ అనుభవం అందించేందుకు మరింత బలంగా తీర్చిదిద్దుతున్నాడనే అనిపిస్తోంది. బాలయ్య లుక్ను చూస్తే అభిమానులు థియేటర్లో పండగ జరుపుకునే విధంగా ఉన్నట్లుగా కనబడుతోంది. ఇక టీజర్లో దర్శకుడు బాబీ వాయిస్ ఓవర్ పవర్ఫుల్గా హైలైట్ అయింది. ఈ కథ వెలుగులు పంచే దేవుళ్లది కాదు, చీకట్లను శాసించే రాక్షసులది కాదు, ఆ రాక్షసులను ఆడించే రావణుడిది కాదు. ఈ కథ రాజ్యం లేకుండా యుద్ధం చేసిన ఓ రాజుది, గండ్రగొడ్డలు పట్టిన యమధర్మరాజుది, మరణాన్ని వణికించిన మహారాజుది అంటూ హీరో ఎలివేషన్స్ హైలైట్ చేశారు. మొత్తంగా టీజర్తో ఈ సినిమా ఎలా ఉండబోతుందో చెప్పారు. ఇక ఎడారి లాంటి భయంకర వాతావరణం, ముగ్గురు పవర్ఫుల్ విలన్స్, ఇక బాలయ్య హిందీ డైలాగ్ వంటి అంశాలు ఫ్యాన్స్కి మంచి కిక్కిచ్చాయి. సినిమాలో భారీ కాన్వాస్ ఉన్న కథాంశం ఉండనున్నట్లు అర్థమవుతుంది. సంక్రాంతికి జనవరి పన్నెండున సినిమాను విడుదల చేయనున్నారు. ఇక పొంగల్ బరిలో పక్కా డాకు మహారాజ్ ఇంపాక్ట్ చూపించేలా ఉన్నాడు అనిపిస్తోంది. అసలే బాలయ్య మంచి ఫామ్లో ఉన్నారు, వరుసగా బాక్సాఫీస్ హిట్లు అందుకుంటున్నారు. ఇక మరోవైపు దర్శకుడు బాబీ సైతం వాల్తేరు వీరయ్య సినిమాతో హిట్ అందుకుని స్టార్ డైరెక్టర్గా క్రేజ్ అందుకున్నాడు. తమన్ కాంబినేషన్లో కూడా ఈ సినిమాకు మరో ప్లస్ పాయింట్. ఇక కంటెంట్ ఏమాత్రం క్లిక్ అయినా కూడా పండగ టైంలో ఈ సినిమా డామినేట్ చేయడం గ్యారంటీ అనిపిస్తోంది.